సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో పోలీస్ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీ నిర్వహించారు.
సార్, చెప్పండి.
పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఈ రోజు అంబేద్కర్ చౌరస్తా, హైదరాబాద్ రోడ్డు నుండి సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ ఏసీపీ సదానందం మాట్లాడుతూ, అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఈ రోజు సైకిల్ ర్యాలీని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సైకిల్ ర్యాలీ ముఖ్య ఉద్దేశం పోలీసు అమరవీరులు చేసిన త్యాగాలను ప్రజలకు తెలియజేయాలని ఉద్దేశంతో నిర్వహించడం జరుగుతుందని, పోలీసు అమరవీరులను అనునిత్యం స్మరించుకుంటూ నిరంతరం ప్రజలలో చిరస్మరణీయంగా ఉండటానికి నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలలో పోలీసుల సత్సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి బాగా ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ సిఐ శ్రీనివాస్, ఎస్ఐ లక్ష్మారెడ్డి, విద్యార్థిని విద్యార్థులు మరియు సైకిల్ రేసులో పాల్గొనే యువకులు తదితరులు పాల్గొన్నారు.
సార్, మెడలే.
సార్, సార్.
బాబు.
సంస్మరణ దినోత్సవంలో భాగంగా హుస్నాబాద్ పోలీస్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో లోకల్లో ఉన్న సైకిల్ అభిమానులు, సైకిలిస్టులు మరియు హై స్కూల్ పిల్లలతో కలిసి ఈరోజు పట్టణంలో సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అమరవీరుల సంస్మరణ దినంలో భాగంగా వారి యొక్క అమరత్వానికి నివాళులు అర్పిస్తూ, అట్లాగే ఈ సైక్లింగ్ అనేది మరుగున పడిపోతున్నది. చాలామంది కూడా శారీరక శ్రమ లేకుండా ఉన్నారు. సైక్లింగ్ అనేది మర్చిపోతున్న ఉద్దేశంతో ఈ సైకిల్ ర్యాలీని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో సైకిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పోలీసు ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఒక 50 మెంబర్స్ సైకిల్స్ పైన పడడం జరిగింది, హాజరు కావడం జరిగింది.